హాయ్ అండి, బీరకాయ కర్రీ ఫైవ్ మినిట్స్లో టేస్టీగా సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ఇలా రెడీ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ముందుగానే మనమైతే పచ్చిమిర్చి, ఆనియన్, బీరకాయలు పీల్ తీసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఇందులో యాడ్ చేయాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలా వేయించుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవడమే. బీరకాయ మీరైతే కడిగిన తర్వాత పీల్ తీసుకుంటారా, పీల్ తీసుకున్నాక కడుగుతారా, నాకైతే కామెంట్ చేయండి. నాకైతే ఈ మధ్యలో తెలిసింది ఏంటంటే పీల్ తీయకముందే కడిగి పీల్ తీస్తే బెటర్ అని. విటమిన్స్ అయితే పీల్ తీసినాక కడిగితే పోతాయని అయితే తెలిసింది. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్ములో పెట్టుకొని కుక్ అయితే చేసుకుందాం. ఇందులో ఎలాంటి వాటర్ అవసరం లేదు, ఆవిరికి అయితే ఉడుకుతుంది. ఇంతేనండి, బీరకాయ కర్రీ అయితే చాలా సింపుల్గా టేస్టీగానైతే ఉంటుంది. ఇలా కుక్ చేసుకుంటే బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. బీరకాయ కర్రీ చేసేటప్పుడు పీల్ తీస్తారు కదా, ఆ పీల్ అంటే పొట్టు ఏం చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఏం చేస్తానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చాలా వెరైటీస్ చేసుకోవచ్చు పొట్టుతో. ఇంకొక ట్వంటీ పర్సెంట్ అయితే ఉడకాలండి. మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకొని ట్వంటీ పర్సెంట్ ఉడకబెట్టుకొని ఒకసారి మొత్తం కలిపితే ఇంకొక టూ పర్సెంట్ అయితే ఉడకాలనిపించింది. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉంటే మనకైతే తెలిసిపోతుంది కర్రీ. చూసారు కదా వాటర్ అయితే ఎంత ఫామ్ అయ్యాయో. మనమైతే వాటర్ డ్రాప్ కూడా వేయకుండానే కర్రీ అయితే ఉడుకుతుంది. ఇప్పుడైతే కర్రీ పూర్తిగా ఉడికింది. చూసారు కదా, ఎంతో సింపుల్గా బీరకాయ కర్రీ అయితే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ బీరకాయ అయితే మనకి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.